ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ. అపతర్భహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామేత్. జై శ్రీరామ్. మాతృభ్యో పితృభ్యో గురుభ్యో ఋషిభ్యో నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. జై గురు దత్తాత్రేయ నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. మీకంతా కూడా జ్యోతిష సంబంధమైన విషయాలన్నీ కూడా గోచారరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గోచార చక్రవశాత్తంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. గ్రహాల యొక్క స్థితిగతి కలయిక ఆధారంగా వాళ్ళ దృష్టి, గ్రహాల యొక్క గ్రహదేవతల యొక్క దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా వాళ్ళ జీవితంలో అంతా కూడా మాస ఫలితాల్లో అంతా కూడా విశేషంగా శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో మార్చి ఇరవై తొమ్మిది తారీఖు రోజున విశేషంగా మీనరాశిలో సంచారం చేయడం అంతా కూడా చూసాం మనం. మీనరాశిలో సంచారం చేసిన తర్వాత ఈ జూన్ నెల జూలై నెల మాసంలో విశేషంగా పదమూడో తారీఖు రోజున వక్రగతి అనేది పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క వక్రగతి నుంచి శనీశ్వరుడి యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి. మేష ద్వాదశ రాశుల వాళ్ళకి అసలు శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలు ఏంటి, ఏలినాటి శని అంటే ఏంటిది, అర్ధాష్టమ శని అంటే ఏంటి, అష్టమ శని అంటే ఏంటో తెలుసుకుందాం. విశేషంగా ఏలినాటి శని ప్రభావం అనేది ప్రధానంగా ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఎప్పుడైతే శనీశ్వరుడు గోచారరీత్యా వ్యయస్థానం అంటే వాళ్ళ స్వరాశి నుంచి ఉదాహరణకి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైందనమాట. ఉదాహరణకి చెప్తున్నాం, మనకేంటిదంటే ఈ యొక్క వ్యయస్థానం అని చెప్పేసి అంటారు. వాళ్ళ రాశి కన్నా ముందు రాశి వెనకాల రాశికి అంటే వాళ్ళ రాశి కన్నా వెనకాల రాశిలో శనీశ్వర సంచారం మొదలైనప్పుడు ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఆ రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. అది వ్యయస్థాన శనీశ్వర ఏలినాటి శని ప్రభావం అని చెప్పేసి అంటారు. తర్వాత జన్మస్థ శని అని చెప్పేసి అంటే జన్మస్థ శని అని చెప్పేసి అంటే స్వరాశిలో ఏదైతే రాశి ఉందో మేషరాశి వాళ్ళకి మేషరాశిలో శనీశ్వర సంచారం జరిగినప్పుడు అది రెండవ దశగా ఉంటుంది. అది రెండున్నర సంవత్సరాలుగా ఉంటుంది. మరియు ధనస్థానంలో అంతా కూడా ధనస్థానం అంటే ఇక్కడ మేషరాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే మరియు వృషభ రాశిలో శనీశ్వర సంచారం జరిగినప్పుడు ఈ యొక్క తృతీయ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే అంటే మూడో దశగా మూడో దశగా ఈ యొక్క ఏ రెండున్నర సంవత్సరాలుగా ఉంటుంది. అంటే వ్యయ స్థానంలో రెండున్నర సంవత్సరాలు, జన్మస్థ శని అంతా కూడా దోషకారిగా అక్కడ ప్రధానంగా చూసుకుంటే అక్కడ రెండున్నర సంవత్సరాలు మరియు ధనస్థానంలో అంతా కూడా రెండున్నర సంవత్సరాలుగా ఉండడం. ఈ ఏలినాటి శని ప్రభావం అంతా కూడా విగిపోయిన తర్వాత విపరీత రాజయోగాన్ని ప్రసాదించే దేవుడిగా ఉంటాడు. ప్రధానంగా కర్మఫలదాత అని చెప్పేసి అంటారు. శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాత, ఆయుష్ కారకుడు, ఆయుకారకుడు అంతా కూడా సంపూర్ణమైన పూర్ణాయుష్ ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్తుంది. ప్రధానంగా పాపకర్మనంతా కూడా నివారణ చేసే గ్రహంగా చెప్తుంది. ప్రధానంగా అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగానికి కారణమవుతారు. రాజకీయంలో మంచి పదవి రావాలన్నా శనీశ్వర అనుగ్రహం ఉండాలి. విశేషంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలన్నా శనీశ్వర అనుగ్రహం ఉండాలి. ఆర్థికమైన ఉన్నత స్థితి కలిగి అష్టైశ్వర యోగం కలగాలన్నా శనీశ్వర యోగం కలగాలి. ప్రధానంగా నవగ్రహాల్లో విశేషమైన స్థానం అంతా కూడా శనీశ్వరుడికి ఉంది. ప్రధానంగా చూసుకుంటే సూర్యపుత్రుడిగా, ఛాయామార్తాడ సంభూతుడిగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా తైలాభిషేకానికి ప్రీతమానసుడిగా ఉంటాడు. ఎవరైతే తైలాభిషేకం చేస్తూ ఉంటారో శని త్రయోదశి రోజు కానీ శనివారం రోజున కానీ విశేషమైన తైలాభిషేకం అంతా కూడా చేస్తుంటారు. ప్రాతకాలంలో అంతా కూడా అఖండమైన పుణ్యయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం. తిలదానము, తిలహోమం ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరికైతే కనుక ఏలినాటి శని ప్రభావం ఉందో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వాళ్ళంతా కూడా శీఘ్రంగా కాలభైరవ స్వామి దేవాలయంలో విశేషంగా అంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించాలి. ప్రతి అష్టమి తిథి రోజు కానీ, శనివారం రోజు కానీ, ఆదివారం రోజున కానీ, పౌర్ణమి వేళల్లో కానీ, అమావాస్య వేళల్లో కానీ, అష్టమి నవమి తిథుల్లో కానీ విశేషంగా కాలభైరవ స్వామికి అంతా కూడా అభిషేకము, భస్మాభిషేకం ఆచరించిన తర్వాత ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించి అక్కడంతా కూడా స్వామివారికి ఈ యొక్క పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల, పొంగలిని నివేదన చేయడం వల్ల మీకున్న ఏలినాటి శని ప్రభావం అంతా వీగిపోయి మీకంతా కూడా అష్టైశ్వర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ వక్రగతిలో ఉన్న శనీశ్వరుడి యొక్క ప్రభావం అంతా కూడా వక్రగతి ఇంకా మొదలే కాలేదు. వక్రగతి రాకముందే ఆ యొక్క దాని ప్రభావం అంతా కూడా శనీశ్వరి ప్రభావం అంతా కూడా ముందుగానే ప్రకృతిలో అంతా కూడా వైపరీత్యాలు జరుగుతూ ఉండడం, ఇట్లాంటి విమాన ప్రమాదాలు జరగడం కానీ, ఆ యొక్క ఆర్థిక సంక్షోభం జరగడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఆ యొక్క జన నష్టం జరగడం కానీ, ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా కొన్ని సంఘటనలు జరగడం కానీ, ఈ యొక్క ప్రమాదాలు అనేది సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క శనీశ్వరుడి దోషకారకంగా ఇట్లా జరుగుతూ ఉంటుంది వక్రగతి ప్రభావంగా. దాని తర్వాత ఏంటిదంటే ప్రధానంగా ఈ యొక్క ప్రకృతి దేవిని అంతా కూడా మానవాళి సంరక్షిస్తూ ఉంటే కనుక ప్రకృతి అంతా కూడా అందరినీ కాపాడుతూ ఉంటుంది. ఈ యొక్క మనం చేసే పుణ్య కార్యక్రమాల్లో అంతా కూడా ప్రకృతి అంతా కూడా మనకు సహకారం అందిస్తూ ఉంటుంది. కావున అందరికి కూడా ప్రతినిత్యం కూడా ఈ యొక్క మీకు చేతనైతే కనుక ఏదైనా మొక్కని దేవాలయ ప్రాంగణంలో నాటడానికి ప్రయత్నం చేయండి, దాన్ని సంరక్షించండి. తద్వారా ప్రకృతి దేవిని అంతా కూడా సంరక్షించే విధంగా ఉంటుంది, లోక కళ్యాణం జరుగుతుంది. తద్వారా అంతా కూడా ఎవరైతే వృక్షో రక్షతి రక్షిత అని చెప్పేసి అంటూ ఉంటారు, మొక్కల్ని నాటడం వల్ల విశేషమైన పుణ్యఫలితం వంశాభివృద్ధికి కారణమవుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. దాన్ని నాటి వదిలిపెట్టకుండా సంరక్షించాలి, దాన్ని పెంచాలి, పోషించాలి. తద్వారా దానికి వచ్చే ఫలాలంతా కూడా ఎవరైనా పొందుతుంటే మీరు తినచ్చు, లేదన్నా ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా మానవులు ఎవరైనా తినచ్చు. దాన్ని అంతా కూడా ఎవరికైనా ఫలాలు పొందినప్పుడు ఆ యొక్క పుణ్యఫలితం అంతా కూడా అఖండమైన పుణ్యయోగం కలిగే విధంగా ఉంటుంది. విశేషంగా అందరి కూడా మీ జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిహారం చేసుకుంటూనే వృక్షరాజానికి ప్రీతికరంగా విశేషంగా అందరు కూడా మీకు ఈ యొక్క విశేషమైన మొక్కలు అనేది ఉంటాయన్నమాట. మీకు తెలిసిన మొక్కలు కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే మారేడు చెట్టు కానీ, మారేడు మొక్కలైనా కానీ, అరటి పిలకనైనా కానీ, ప్రతి ఒక్క తులసి మొక్కనైనా కానీ నాటడం వల్ల, దేవాలయ ప్రాంగణంలో నాటడం వల్ల విశేషమైన మొక్కలంతా కూడా ఎవరైతే కనుక పనస మొక్కనైతే నాటుతూ ఉంటారో వాళ్ళకంతా కూడా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా ఉసిరి మొక్కనంతా కూడా నాటడం వల్ల అఖండమైన ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది, మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. మహావిష్ణువు ప్రీతికరంగా ఉసిరి మొక్కని, తులసి మొక్కనంతా కూడా నాటడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. విశేషంగా వైష్ణవాలయంలో నాటడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. కావున అందరికీ కూడా విశేషమైన పుణ్య ఫలితం వచ్చే విధంగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్తాం. విశేషంగా ఎవరైతే ఏలినాటి శని ప్రభావంలో కానీ, అర్ధాష్టమ శని ప్రభావంలో కానీ, అష్టమ శని దోషంలో కానీ ఉన్నారో విశేషంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరి యొక్క ఫలితాలంతా కూడా వక్రగతి పొందిన తర్వాత ఎటువంటి పుణ్య ఫలితాలు వస్తాయి, ప్రధానంగా ఎటువంటి దోషాన్ని నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది, వ్యాపారంలో కానీ ఆర్థిక ఇబ్బందుల్లో కానీ దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వచ్చే విధంగా తెలుసుకుందాం. ప్రధానంగా నాగవల్లి దళార్చన పూజా విధానం, ఆంజనేయ స్వామికి సింధూరాభిషేకం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యఫలితం కలుగుతూ ఉంటుంది. తమలపాకు పూజ అంతా కూడా ఆచరించడం, తమలపాకుల మీద శ్రీరామ అనే నామాన్ని సింధూరంతో కానీ గంధంతో కానీ రచించి ఆ మాలనంతా కూడా తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి మెడలోంత హారంలాగా వేయడం వల్ల శ్రీరామ నామ జపం చేసుకున్న మాత్రం చేస్తేనే సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. శనీశ్వరుడంతా కూడా మానవాళికి వరమిచ్చాడన్నమాట. ఎవరైతే ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామిని అర్చించిన తర్వాత విశేషంగా నాకంతా కూడా శనివారం రోజున తైలాభిషేకం చేసి నల్ల నువ్వులంతా కూడా నా పాదాల మీద వేసిన వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని, ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడి వాళ్ళకంతా కూడా శనీశ్వర దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కర్మశేషం అంతా కూడా పాపకర్మ నివారణ జరిగే విధంగా నేను అనుగ్రహిస్తాను. ఆ యొక్క శనీశ్వరుడు అంతా కూడా మందగమనుడు, మెల్లిగా నడిచేవాడు కావున శనీశ్వరుడు అని చెప్పేసి ఆ యొక్క శనీశ్వరుడికి ప్రీతికరంగా ఈ యొక్క పాదాల మీద శనీశ్వరుడికి అంతా కూడా తైలాభిషేకం, నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మామిడి పళ్ళ నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం లభిస్తుంది. శనివారం శనిహోరలు అంతా కూడా బ్రాహ్మణోత్తమకి విశేషంగా నల్ల నువ్వులు, నల్ల ద్రాక్ష అంతా కూడా దానం చేయడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది. నరఘోష, నరపిడ, నరశాపం నుంచి బయటపడడానికి కూష్మాండ దీపాన్ని అమ్మవారి దేవాలయంలో కానీ, కాలభైరవ స్వామి దేవాలయంలో కానీ, హనుమత్ దేవాలయంలో కానీ వెలిగించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణ ఆచరించాలి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎటువంటి పనులు మొదలు పెట్టుకున్నా కానీ దాని నుంచి ఆటంకాల నుంచి బయటపడడానికి, ఆటంకాలంతా కూడా నివారణ జరగడానికి నిత్యమంతా కూడా గణపతి ఆరాధన చేయాలి. విఘ్నాలంతా కూడా తొలగిపోవడానికి మహాగణపతి ఆరాధన చేసుకోవడం, విజయ గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. తద్వారా ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివేదన చేస్తారో అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. విశేషంగా మీకు ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కర్కాటక రాశి జాతకులకంతా కూడా విశేషంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా విశేషంగా చెప్తున్నాం. జూలై నెల మాస ఫలితాల్లో ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా వక్రగతిలో పొందడం అనేది, వక్రగతి నుంచి బయటపడడానికి ఎటువంటి పుణ్య ఫలితం పొందుతారు, ప్రధానంగా వక్రగతిలో శనీశ్వర దోష నివారణార్థమంతా కూడా ఎటువంటి శాంతి పూజలు చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, ఎటువంటి ధనాదాయం పెరగడానికి పరిష్కారం చేసుకోవాలంటే తెలుసుకుందాం. ప్రధానంగా కర్కాటక రాశి జాతకులంతా కూడా విశేషంగా శివుడికి ప్రీతికరంగా క్షీర అన్నం అంటే అన్నాభిషేకం చేయడం వల్ల విశేషంగా ఎవరైతే అన్నాభిషేకం చేస్తుంటారో పరమేశ్వరుడి ప్రీతికరంగా అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అప్పుల బాధల నుంచి బయటపడతారు. సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము, తిలదానము చేయడం వల్ల, కూష్మాండ దానాన్ని దానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. నల్ల ద్రాక్షనంతా కూడా బ్రాహ్మణోత్తమం దానం చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా హనుమత్ దేవాలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ, యాభై నాలుగు ప్రదక్షిణలు కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణలు కానీ ప్రతిరోజు కూడా నలభై ఎనిమిది రోజుల దాకా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. నియమబద్ధంగా ఈ యొక్క భక్తిగా శ్రద్ధగా భగవంతుడిని నమ్మి ఈ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల, శ్రీరామ నామ స్మరణం చేసుకుంటూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల, హనుమత్ ఆరాధన చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడంతా కూడా రాహు ఈ యొక్క దోషకారిగా ఉన్నాడు కావున రాహుకి ప్రీతికరంగా మినుములు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. కర్కాటక రాశి జాతకులంతా కూడా ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో బృహస్పతి సంచారం అంతా కూడా దోషకారిగా ఉందా కావున ఈ యొక్క బృహస్పతికి ప్రీతికరంగా అరటి పండ్లు దానం చేయడం కానీ, పసుపు రంగు వస్త్రాలు దానం చేయడం కానీ, శనగలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల, గురువారం గురుహోరలంతా కూడా శనగలంతా కూడా బ్రాహ్మణోత్తమికి దానం చేయడం వల్ల, దక్షిణ సహితంగా దానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి దత్తాత్రేయ ఆరాధన చేయాలి. ప్రతినిత్యం కూడా ఎవరైతే దత్తాత్రేయ ఆరాధన చేస్తుంటారో దత్తాత్రేయ చరిత్ర చదవడం మాత్రం చేతనే, విన్న మాత్రం చేతనే అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది, గురుకటాక్షం లభిస్తుంది, సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. స్మరణ మాత్రైన సంతుష్టాయ దత్తాత్రేయ స్వామిని నమో నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా స్మరణ మాత్రైన సంతుష్టాయ దత్తాత్రేయాయ నమః అనే నామాన్ని నిత్యం కూడా స్మరణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయల మాలనంతా కూడా అమ్మవారికి సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడం వల్ల, ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం లభించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపుతో అభిషేకం చేయించడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారికి అంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంది. వ్యవసాయదారులకు కూడా మంచి లాభసాటిగా ఉంటుంది. ఈ యొక్క విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు మంచి అవకాశాలు తీస్తాయి. ప్రధానంగా చూసుకుంటే సినీ రంగంలో వాళ్ళు కూడా ఈ మాసంలో విశేషంగా కాలభైరవ స్వామి ఆరాధన, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంటుంది. శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడానికి, బీదవాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. రావి చెట్టు దగ్గర చక్కెరని ఒక పల్లెల్లో కానీ రాగి ఆకుల్లో కానీ తమలపాకుల్లో కానీ చక్కెర అంతా కూడా రావి చెట్టు మొదట్లో వేర్ల దగ్గర అంతా కూడా చల్లడం వల్ల చీమలకి ఆహారంగా ఉంటుంది, భూతదయలాగా ఉంటుంది. ఇదంతా కూడా చీమలకి ఆహారాన్ని సమర్పించడం వల్ల, చక్కెరని కానీ బెల్లాన్ని కానీ సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగము, అప్పుల బాధ నుంచి బయటపడడానికి, ఐశ్వర్యయోగం సిద్ధించడానికి, సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తూ ఉండాలి. ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ, యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల నలభై ఎనిమిది రోజుల దాకా ఈ రకంగా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.